హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రేయ నమః. ఇది చూడండి, హరిపర్వత్ దగ్గర ఉన్నటువంటి ఒక టెంపుల్ అండి. ఈ టెంపుల్ విశేషత గురించి నాకు సరిగా తెలియదు. దీని గురించి చాలా రీసెర్చ్ చేశాను. శ్రీనగర్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి హిందూ టెంపుల్ చూడడానికని మేము ఆటోని ఒక బుక్ చేసుకున్నాము. ఆ ఆటో అతను మమ్మల్ని తీసుకెళ్తున్నాడు అన్నమాట. కొన్ని టెంపుల్స్ తర్వాత మేము ఒక హరిపర్వత్ అనే ప్లేస్కి వెళ్ళాలని అనుకున్నాము. అక్కడ ఒక టెంపుల్, అసలు నేను సరస్వతి మాత టెంపుల్ అని అనుకున్నాను. కొంతమంది సరస్వతి మాత టెంపుల్ అని అంటారు, కొంతమంది శారికా మాత టెంపుల్ అంటారు. ఇది చాలా ఫేమస్ అంట అండి ఈ టెంపుల్. అసలు మాకు తెలియదు ఈ టెంపుల్ అనేది ఉందని. మార్కెట్ నుంచి వెళ్తున్నాము శ్రీనగర్. అతను తీసుకెళ్తున్నప్పుడు కొంచెం భయంగా అనిపించింది, ఎందుకంటే మొత్తం అసలు శ్రీనగర్ లాగా లేదండి అది. అంటే మొత్తం ముస్లిం ఏరియా నుంచి తీసుకెళ్ళాడనమాట. నాకు కొంచెం భయం వేసింది. బట్ లాస్ట్కి టెంపుల్ దగ్గరికి వెళ్ళాక నా భయం తీరిపోయిందనమాట. ఈ టెంపుల్లో చూడండి, ఇంత పెద్ద విగ్రహం ఉంటుంది. కనీసం 15-16 ఫీట్ల విగ్రహం అన్నమాట ఇది. ఇక్కడ శ్రీచక్రం కూడా పెట్టబడింది దుర్గామాత టెంపుల్కి. ఈ యొక్క టెంపుల్ హరిపర్వతం పైన ఉందండి. ఈ టెంపుల్కి ఒకప్పుడు అంటే హిందూ మతస్థులైనటువంటి మన పండితులు కాశ్మీర్లో ఉన్నప్పుడు చుట్టూ టెంపుల్ ఆ పర్వతాన్ని చుట్టూ వచ్చి మొక్కి శారికామాత టెంపుల్కి వచ్చేవారట. చుట్టుముట్టు అక్కడ గణేష్ టెంపుల్, దుర్గామాత టెంపుల్, శివుని టెంపుల్, ఇలా అనేక రకమైనటువంటి టెంపుల్ని దర్శించుకుంటూ వెళ్ళి శారికామాతని దర్శించుకునేవారంట. ఆడవాళ్ళు కూడా అసలు ఎవరికి భయపడకుండా అంత ధైర్యంతో ఈ టెంపుల్కి వచ్చేవారట. నేను చూసింది నిజం చెప్పాలంటే ఆ చుట్టుముట్టు కూడా చాలా డేంజర్గా అనిపించిందండి నాకు. ప్రస్తుతము అయితే ఆ టెంపుల్స్ అన్నీ, ఆ దేవాలయాలన్నీ అక్కడ మాకు ఆనవాళ్ళు కూడా కనబడలేదు. అంటే మొత్తం ధ్వంసం చేసినట్టున్నారు అని చెప్తున్నారన్నమాట. నేను ఈ టెంపుల్కి ఎక్కినప్పుడు ఆ మెట్లు చూస్తే నాకు కూడా భయం వేసిందండి. చాలా విచిత్రమైనటువంటి మెట్లు, చాలా ఎత్తులా ఉన్నాయి. వెళ్ళిన తర్వాత అక్కడ మాకు మిలిటరీ అతను కనిపించారు, ముగ్గురు మిలిటరీ ఫోర్స్ ఉంది అన్నమాట సెక్యూరిటీ కోసమని. వారు మా ఆధార్ కార్డుని చెక్ చేసి ఎంట్రీ చేసుకున్నారు, సిగ్నేచర్ చేయించుకున్నారు. తర్వాత మాకు టెంపుల్లోకి అనుమతి ఇచ్చారన్నమాట. తర్వాత మేము టెంపుల్లోకి బయలుదేరాము. శారికామాత టెంపుల్ అండి ఇది. చాలా ఫేమస్ టెంపుల్, ఒక శక్తిపీఠం లాగా ఇక్కడ వారు పూజిస్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా పెద్ద ప్లేస్ అండి, ప్రాంగణం చాలా పెద్దది. ఇలా లోపలికి వెళ్తూ ఉండాలన్నమాట. ఎంత బాగా ఉందంటే కట్టడము. ఆ సీలింగ్ చూడండి, మీకు చూపించడానికి నేను వీడియో తీశాను. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారు పైన ఉంటారు. పైనుండి చూస్తే మొత్తం శ్రీనగర్ మొత్తం కనబడుతుందండి. మేమంత వీడియో తీయలేకపోయాము, ఎందుకంటే ఈ టెంపుల్ ఎవరు లేరు. మేమిద్దరము ఇంకెవరో ఇద్దరు ముగ్గురు కనిపించారంతే. ఈ టెంపుల్కి రావడం కూడా చాలా దూరంలో ఉంది టెంపుల్, అంటే ఒక పర్వతం పైన ఉందండి.
కాబట్టి ఇక్కడ టూరిస్టులు చాలా తక్కువే అనుకుంటా. నిజం చెప్పాలంటే చాలామందికి టెంపుల్ గురించి తెలియదు. మొత్తం స్టెప్ 132 స్టెప్స్ ఉన్నాయండి. చాలా ఎత్తైన స్టెప్స్. ఎక్కే వరకు చాలా దమ్ము వచ్చేసింది మాకు, అంటే ఆయాస పడిపోయాము. లోపలికి వచ్చిన తర్వాత కొంచెం ప్రశాంతంగా అనిపించింది అమ్మవారిని చూసిన తర్వాత. శ్రీనగర్కి మధ్యలో ఉంటుందండి ఈ పర్వతము. ఈ పర్వతం పైన ఈ మాత శారికా మాత టెంపుల్ ఉంటుంది. హరి పర్వతం పైన హరి కీలా అంటే కోట కూడా ఉందండి. హరి కోట అని చూడడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు. ఈ పర్వతం పైన మైనా పక్షులు చాలా ఉండేవటండి. మైనా పక్షిని కశ్మీరీ భాషలో హారీ అని అనేవారట. హారీ పక్షులు చాలా ఎక్కువగా ఈ పర్వతం పైన ఉండడం వల్ల వాడుక భాషలో హరి పర్వతం లాగా పేరు కాంచింది. కశ్మీరీ హిందూ పండితుల యొక్క దేవత శారికా మాతాదేవి. అందరూ ఇక్కడ అమ్మవారిని బాగా పూజించేవారు. ఈ కొండ పైన చాలా గుళ్ళు ఉండేవటండి. పండితులు ఈ కొండవైపు రావడానికి అన్ని గుళ్ళు దర్శనాలు చేసుకుంటూ అమ్మవారి దగ్గరికి వచ్చేవారట. గణేష్ టెంపుల్, హనుమాన్ టెంపుల్, దుర్గామాత టెంపుల్, అలా కొండ చుట్టూ టెంపుల్స్ ఉండేవట అండి. ఆ టెంపుల్స్ అన్ని దర్శనం చేసుకుంటూ శారికామాత టెంపుల్ దర్శనానికి వచ్చేవారట. ఒకప్పుడట ఈ యొక్క మందిరానికి దర్శించుకోవడానికి చాలా దూరం దూరం నుంచి మహిళలు కూడా భయపడకుండా అమ్మవారు రక్షిస్తుందనే నమ్మకంతో ఈ కొండని అర్ధరాత్రిలో కూడా ఎక్కేవారటండి దర్శనం చేసుకోవడానికి. అంత ప్రాముఖ్యత గల అమ్మవారు. సారికా మహత్యంలో కూడా సారికా మాతాదేవి గురించి చాలా విశదీకరంగా చెప్పబడింది. ఈ పర్వతం పైన చాలామంది రాక్షసులు చాలా ఆతంకాన్ని అంటే చాలా భయాన్ని సృష్టించేవారట. అందరినీ చంపడము, సప్త ఋషులని తపస్సు నుంచి భంగం కలిగించడము, ఇలాంటి పనులు చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజలు సప్త ఋషులు అమ్మవారికి పూజించడం వల్ల సారికామాతలాగా అమ్మవారి యొక్క ప్రత్యక్షమయ్యి ఆ రాక్షసులని వధించిందని ఇక్కడి స్టోరీ అండి. అయితే అమ్మవారు మైనా రూపంలో ఇక్కడికి వచ్చారట. మైనా అంటే ఒక పక్షి. తను ఆ పక్షిలో నోట్లో ఒక చిన్న రాయి ముక్క తీసుకుని వచ్చిందట. ఆ రాయి ముక్కని కింద వేయడం వల్ల ఇంత పెద్ద పర్వతం ఉద్భవించిందని, ఆ రాయే ఒక పర్వతమని, ఈ పర్వతాన్ని తీసుకొచ్చినటువంటి శారికాదేవి అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరినీ వధించారని స్థల పురాణము. ఈ పవిత్ర పర్వతము హరి పర్వతము మా అమ్మవారు కేవలం హిందువులకే కాదండి, సిక్కులకు కూడా చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము. ఇక్కడికి వారు కూడా దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ విధంగా మేము ఈ యొక్క దర్శనాన్ని కంప్లీట్ చేసుకున్నామండి. నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళడానికి బయలుదేరాము. ఈ అమ్మవారు శారికాదేవి టెంపుల్ చాలా అద్భుతంగా అనిపించింది. మేము చూసిన టెంపుల్స్లలో ఇది ఒక విచిత్రమైన టెంపుల్ అండ్ విచిత్రమైన ప్రదేశంలో మాకు కనబడినట్టు అనిపించింది. అంటే వెళ్ళడానికి కూడా చాలా భయంకరంగా అనిపించింది. ఆటో వాడు దించినప్పుడు, ఈ ఆటో అబ్బాయి ఆ ఏరియాలోకి తీసుకెళ్తున్నప్పుడు కూడా కొద్దిగా భయం వేసింది. కానీ అబ్బాయి చాలా ధైర్యం చెప్పాడు, ముస్లిమే.
బట్ చాలా ధైర్యం చెప్పాడు, వస్తూ ఉంటారమ్మా అందరూ ఇక్కడికి అని. ఈ విధంగా కొండపైన చూడండి, ఇలా విగ్రహాలు, గుళ్ళు చెప్పాను కదా, ఇలా అన్ని గుళ్ళు ఉండేవాటి ఒకప్పుడు. ఈ విధంగా మేము ఈ శారికాదేవి దర్శనాన్ని, అమ్మవారిని దర్శించుకున్నాము. చాలా బ్లెస్డ్ అండి, సంతోషంగా ఉంది మాకు ఈ అమ్మవారి దర్శనం మేము చేసుకున్నందుకు. ఒక శక్తిపీఠము, ఒక శ్రీచక్రము దర్శనం జరిగింది, హ్యాపీగా ఉందండి. అండ్ మన యొక్క జవాన్లకి, మిలిటరీ వాళ్ళకి తల వంచి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే అడుగడుగునా వీరు నించొని మన ప్రజలను కాపాడుతూ ఉన్నారండి. రాత్రనక పగలనక మేము చూసాం కదా, వర్షంలో కూడా అలాగే అదే ప్లేస్లో నించొని మన రక్షణ కోసమని సరిహద్దులలో వారు మన ప్రాణాలకు వాళ్ళ ప్రాణాలు అడ్డువేసి మన కోసం హెల్ప్ చేస్తున్న వారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలండి. Thank you very much. Please మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో గురించి, శారికామాత టెంపుల్ అంటే ఈ అమ్మవారి గురించి ఎవరికి తెలియదండి. వాళ్ళందరికీ కూడా మన హిందూ టెంపుల్స్ గురించి మీరు అందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఎంత దూరం వెళ్ళి ఇలాంటి టెంపుల్ని ఒకరు వీడియో తీశారు అన్న వాళ్ళు ఎవ్వరూ లేరండి. ఇలా హిందూ టెంపుల్స్ గురించి అంటే ఈ శ్రీనగర్లో ఉన్న టెంపుల్ గురించి చెప్పిన వారు ఎవరూ లేరు నా దృష్టిలో. నేను అయితే చాలా రీసెర్చ్ చేశాను, కానీ నాకు ఒక తెలుగు వీడియో కూడా కనబడలేదు. కాబట్టి మీరు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేసి మన టెంపుల్స్ యొక్క విశిష్టత గురించి, ప్రాచీనత గురించి అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much. ఈ వీడియో ద్వారా అందరికీ నేను విన్నపించుకుంటుంది ఏంటంటే, శ్రీనగర్కి వెళ్ళినప్పుడు కేవలం సోన్మార్గు ఇలాంటి స్నో ప్లేసెస్ అండ్ లేక్స్ చూడడమే కాకుండా మన యొక్క హిందూ టెంపుల్స్ కూడా వెళ్ళి అక్కడ దర్శించుకోవాలండి. దర్శించుకున్నట్లయితే మన హిందూ టెంపుల్ గురించి గొప్పతనము మనమే చాటి చెప్పిన వారం అవుతాం.